కారులో మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవ నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పాను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు అనుకున్నావు నాన్న అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ వచ్చిన తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావారు యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను కదా లేమ్మా నోడలా వదులు యాదవ ఇక్కడ నువ్ ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో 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 బంగారం ఆహ్ ఆహ్ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ఒప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు చేయనైపోతావు దేశం నీదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాం నారాయణ్ పట్వారి ఆప్కా నాం క్యా హ నందిని వా స్వీట్ నేమ్ సోవాయి బేవా ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాల నవ్వుతా ఏంట్రా చెప్పు కావాలి ఏ అలవాట్లేనుడు సడన్గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్దు అడక్కడక్కడిగా అల్లడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చాం అనుకో బాబు భద్రం ఎక్కడమ్మా అండి ఎన్ని ఖాళీ కలిపెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద తప్పు చెప్తానండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులో వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ తీసుకెళ్ళి అంటారు పెట్టండి ఏం మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అతి చెప్తాను కూర్చోమండి బయటికి ఒక యాప్ చెప్తాను డౌన్లోడ్ చేయండి లపాకి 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 యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆప్షన్ చూసారా దాన్ని నొక్కారండి దగ్గర ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేతా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు ఎవడబోయా అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కి చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కల్లో ఒక చుక్క మీద నొక్కండి ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటల్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు కదా స్కైప్ లో నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగేడమే వచ్చేస్తాగే వచ్చా లాగే అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రిలియం క్వశ్చన్ ఉండరా బాగా చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి మరి మీకు ఎంత సాటిజైన్ ఉంటుందనుకోలేదండి సాటిజెన్ కాకపోతే ఏంటండి మీకోసం పది మంది అమ్మ లైన్లో ఉంచోవాలా దాంట్లో మీకు నచ్చిన అమ్మని సెలెక్ట్ చేసుకోవడమా దీనిండి మే లీగ్గా ఉంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మెసుకుందురు రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతో ఉండకపోతే కదండి డైరెక్ట్ గా చూడాలండి ఏండీ ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక ప్రాబ్లమ్ నేనే నేను చెప్పాగా అడిగి చూపిస్తారండి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్గా గా ఫాస్ట్గా పోతే పైకి పోతాడు బాబు తంగారెందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయింది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగిన ఇల్లు రండి మా అమ్మ కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరినే ఆ రెడ్ డ్రెస్ నాకు నుంచి అది అలా చూస్తుంది అలా చూస్తుంది అసలు బాబు ముందు పెద్దలేమండి చూసారా కొడ పాసుకున్నాడా చాలండి ఎక్కువ రే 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 ఆపరే రే రే ఆపరా అని పడి మనం చూపిస్తాను కొత్త వాళ్ళు ఉన్నారా కొత్త సరి దిగింది బాబు రండి రండి రెండు త్వరగా ఎంత కాంపిటీషన్ చాలా ఎక్కువ బాబు అవునండి బాబు రండి చూడండి నాకి ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రంగారు నచ్చకో పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అప్ప చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చూడాల నిరుత్సాహంతో నేరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు ఏది కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చి ఇదేనండి ఏంటండి మాకు ఈ టాచ్ భద్రం గారు కాప్ పడకండి నేను చెప్పేది వినండి చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేద్దాం ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండ ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిష లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్ మూర్తిప్పినట్టు ఉంటదండి ఏంటి సార్ అలా చూస్తున్నారు మీరు పరగట్టండి మా చదువు పరపట్టారు ఈ మళ్ళీ ఇస్తాను మీ మంచం నీ నేను తీసుకురాండి దాన్ని వదిలేయ్ మా ప్రముఖు నేను వదిలేడు నీకు దానం బద నా మారిందు నీకు కూడా దానవే ఆ బదమ గారు ఏనా కాచిన తెలుగు వదిలేసాడు ఏంటి రామంట ఏంటిరా ఈ యాప్ లో అమ్మని చూపిస్తుందిరా రేయ్ వెజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా చూసి చూడలేదు ఇందని చడి తిరిగి ఉంది నేను మారుతుందా రై ఎవరు ఏంటో మనకెందుకురా ఎందుకురా రై దాని రస్టుడు అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రేయ్ వద్దురా ప్రాబ్లం అవుతాం లేదు ఉన్నా కదా ఏంటే వస్తావా నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట నా పాకి అనుకుంటున్నాడు తొంత పట్టుకుంటున్నాను చెప్తున్నా కదా వెళ్ళండి చూస్తారా చూసుకుంటా మీ సంగతి ఏంట్రా చూసేది నాడు చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే అండి ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది ప్రతి విధవ యాప్ చూడడం ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్న ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు అండి ఏం కాదా ఎవరా దింపేసారా నాకు డౌట్ కదా తానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేసారని అది వీళ్లే అంతకు ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానికి తోడు మందు ప్యాకెట కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళే సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడండి సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకటే కూతురు అండి ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఆయన మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే పోర్షన్ చూపిచ్చు సరే నాన్నీ ఇదే బాత్రూమ్లు బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింట నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాగాలేదు ఆ లాస్ట్ వి సబ్మిట్ ఎవరు నేనే సారీ నైట్ ఏదో మాట్లాడేసాను మీ గురించి మీ చాలా బాధ రూపా ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఏకేక నేనేనండి నేనే నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదు అంటే నాకే సిగ్గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ తీసుకెళ్ళాను కానీ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఆశిస్తున్నానండి వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి